హాయ్ అండి, welcome to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్న తోటి కోడల్ని. ఈరోజు స్పెషల్ మా అమ్మమ్మ చేసిన మజ్జిగ పునుగులు.
నాకు ఎంతో ఇష్టమైన మజ్జిగ పునుగుల రెసిపీని ఇప్పుడు చూసేద్దామండి.
చేసినప్పుడు మధ్యలో కొంచెం గట్టిగా రావడం, లేదంటే మజ్జిగ పీల్చుకోకపోవడం ఇలా అవుతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే సరిపోతుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు మినపప్పు వేసి మూడు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత కడిగి గ్రైండర్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి మనకి బాగా గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా కూడా ఉండకూడదండి. వీడియోలో చూపించినట్టు ఇడ్లీ బ్యాటర్లా ఉండాలి. అలాగే మీకు కుదిరినంత వరకు గ్రైండర్లోనే వేసుకోండి. మిక్సీలో అయితే ఇంత ప్లఫీగా ఉండదు. పిండిగా మె పిండి మెత్తగా అయిన తర్వాత తీసుకుని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీరా, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం కచ్చపచ్చగా దంచి అందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రబ్బ కరివేపాకు అందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం ఇక బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది స్టవ్ పై నుంచి తీసి పక్కన పెట్టుకుని ముందుగా చేసుకున్న మజ్జిగని ఇందులో వేసుకోవాలి ఆ వేడి దాంట్లోని. ఇప్పుడు ఇందులోని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి మీరు. ఇప్పుడు తీసుకుని వెళ్ళి స్టవ్ పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఇందులో చూపిస్తున్న విధంగా పుణుకులు అనేవి వేసుకోవాలి. అలాగే పునుకుల పిండి కన్సిస్టెన్సీ చూసారు కదండి. ఈ కన్సిస్టెన్సీ లేకుండా కొంచెం లూజ్గా ఉన్నా మీకు ఆయిల్ ఎక్కువ అది లాగేస్తూ ఉంటుంది. లేదు బాగా గట్టిగా ఉన్నా కానీ మీకు మజ్జిగ పీల్చుకోకపోవడం ఇలా అవుతూ ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ అనేది మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి. అలాగే పునుగులు వేసుకునేటప్పుడు చేయి తడి చేసుకుని వేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మీకు చేతికి అంటుకోకుండా రౌండ్గా వస్తూ ఉంటాయి. ఇవి గోల్డెన్ కలర్లోకి అయ్యే వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మజ్జిగలోకి డైరెక్ట్ వేసి అందులో వేసేసుకోవాలండి. మీరు పక్కన పెట్టారు అంటే చల్లబడిపోతాయి, అప్పుడు మీకు మజ్జిగలో వేసినా కానీ మెత్తగా అవ్వవు. సో ఇలా డైరెక్ట్గా స్టవ్ పై నుంచే తీసుకుని మజ్జిగలో వేసేసుకోవాలండి. అప్పుడే మీకు చాలా మెత్తగా జ్యూసీగా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ.
బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు అలాగే మొత్తం పిండి అంతా పునుగులు వేసుకుని డైరెక్ట్గా మజ్జిగలో వేసుకోవడమేనండి. ఇలా అన్నీ వేసుకుని మజ్జిగలో వేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలానే ఉంచాలండి. ఆ తర్వాత ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే ఈ పెసర మజ్జిగ పునుకుల్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూసారు కదండి, అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవడమే. మరిన్ని రెసిపీస్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.